హాయ్ అండి, Nenu na mata విజయ్ నంబూద్రి అయ్యర్. ఇంకా 2 హెలికాప్టర్ ప్రమాదాలు ఉన్నాయని చెప్పాను కదా. ఆ హెలికాప్టర్ ప్రమాదంలో ఒకటైతే జరిగింది, ఇంకోటి ఇంకొక 15 రోజుల్లో జరుగుతుంది. కావాలంటే చూసుకోండి. ఈ 2 హెలికాప్టర్లు ప్రమాదానికి గురి అవుతాయని ఆల్రెడీ చెప్పున్నాను, విత్ లైవ్లో చెప్పాను. మళ్ళీ లైవ్లో కాకుండా వీడియో కూడా పెట్టాను. కొంచెం అవి చూసుకోండి, ఆ వీడియో ఈ వీడియో. ఇంకో విషయం ఏంటంటే, వచ్చే రోగాలు మంచివి కాదండి, చాలా ఇబ్బంది పడతారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మంచి కోరి చెప్తున్నాను. నేను నార్మల్గా ఒక నార్మల్ వ్యక్తిలా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మీ మంచికే చెప్తున్నాను. చిలక్క చెప్పినట్టు చెప్పుకుంటానే వస్తున్నా. సరేనా? ఎంత వీలైతే అంత తొందరగా. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుందండి. దాన్ని తొలగించుకోవడానికి ప్రత్యామ్నాయం ఏ గురువులు లేరు, ఎవ్వరు కాదు. మీకు మీరే గురువు, మీకు మీరే శక్తి, మీకున్నదే బలము, మీకున్నదే నమ్మకము. అదే నమ్మకంతో దైవం ముందు 10 నిమిషాలు కూర్చోండి. అసలు ఎన్ని నిమిషాలు కూర్చోవాలి తెలుసా? దేవుడి ముందు 18 నిమిషాలు నిత్యము ఉదయం కానీ సాయంత్రం సంధ్య సమయంలో కానీ ఇంటికి వచ్చి తలంటు స్నానమో మామూలు స్నానమో చేసుకున్న తర్వాత ఆఫీస్ నుంచి కానీ లేడీస్ జెంట్స్ కానీ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు 18 నిమిషాలు దీపారాధన ముందు కూర్చొని ఏకదాటిగా ఆ దీపారాధనను చూస్తూ అమ్మవారిని కానీ గమనిస్తే ఆమె మీ కళ్ళ ముందే కనబడుతుంది. ఈ చిన్న చిన్న రెమెడీసే. మీకు ఇంగ్లీష్ వర్డ్స్ వాడందే మీకు అర్థం కాదు కదా, అందుకని మీకు ఈ పద్ధతిలో చెప్తున్నాను. ఇంకొక హెలికాప్టర్ ప్రమాదము నేవీకి సంబంధించి కొన్ని జరుగుతాయి, మన ఇండియా నేవీయే. మళ్ళీ ఇంకో ప్రమాదం ఉందండి, ఉప్పెన వల్ల. అంటే ఉప్పెన అంటే సముద్రం అనుకోకండి, వర్షం వల్ల ఒక బ్రిడ్జి ఒకటి కూలబోతుంది హైదరాబాద్లో.
అట్లాగే కలకత్తా బ్రిడ్జి బీటల వారి కూలే ప్రమాదం ఉంది. తెలియని తోకచుక్కలు పుట్టుకొస్తాయి. ఆకాశంలో కొంత కొత్త విభ్రాంతి చెందే అంత అనూహ్యమైన పరిణామాలు జరుగుతాయి. ఇంకా చెప్పాలనుకుంటే ఎప్పుడు చూడని సంఘటనలు ఆకాశంలో ఆవిర్భావం అవుతాయి. గమనించుకోండి. బాయ్. అవి జరిగినప్పుడు ఈ వీడియో మీకు గుర్తు రావాలి, సరేనా? అది బాయ్ అండి, ఉంటాను.